రాష్ట్రంలో అధికారం కోల్పోయి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్న బీఆర్ఎస్ పార్టీకి వరుసగా షాకులు తగులుతున్నాయి. కారు గుర్తుపై గెలిచిన పలువురు ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. గురువారం అర్ధరాత్రి ఆరుగురు ఎమ్మెల్సీలు ఆ పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ క్రమంలోనే గులాబీ బాస్కు మరో ఝలక్ తగిలింది. తాజాగా గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి cm revanth reddy నివాసంలో రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ మేరకు cm revanth reddy కృష్ణమోహన్ రెడ్డికి పార్టీ కండువా కప్పి కాంగ్రెస్లోకి సాదరంగా ఆహ్వానించారు. కాగా రేపు మరో ఆరుగురు ఎమ్మెల్యేలు కారు దిగి హస్తం పార్టీలో చేరుతారనే ప్రచారం జోరుగా జరుగుతుంది. బేగంపేట హోటల్ హరిత టూరిజం ప్లాజాలో ఆషాఢం మాసం బోనాల దశాబ్ద ఉత్సవాలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి దేవాలయ కమిటీలకు చెక్కులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ మంత్రులు కొండా సురేఖ, మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆషాఢమాస బోనాల ఉత్సవాల కోసం ఇరవై కోట్లు కేటాయించింది ప్రభుత్వం. చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా బోనాల ఉత్సవ క్యాలెండర్, ఈవెంట్ క్యాలెండర్, అదేవిధంగా బోనాల ఉత్సవాల పోస్టర్, బోనాల పండుగపై మామిడి హరికృష్ణ రాసిన పుస్తకం, పాటలను మంత్రులు ఆవిష్కరించారు.
కమిషనర్ హనుమంతరావు గారు, సాహిత్య అకాడమీ కల్చరల్ దానికి సంబంధించి హరికృష్ణ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ అనుదీప్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ దేవాలయాల నిర్వాహక కమిటీలకు, దేవాదాయ శాఖ అధికారులకు, మిగతా వారందరూ కూడా పేరు పేరున ఈ రోజు నుంచి నిన్ననే ఆషాఢ మాసం అంటే అమావాస్య స్టార్ట్ అయింది. మరి ఏడు తారీఖు రేపు గోల్కొండ బోనాలతోటి ఉత్సవాలు ప్రారంభమైతే, దానికంటే ముందే గౌరవ మంత్రి గారు గతంలో చెప్పినట్టుగా తెలంగాణ ఆషాఢ మాస దశాబ్ది బోనాల ఉత్సవాలకు సంబంధించి ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా ఈ ఉత్సవాన్ని చాలా ఘనంగా వేడుకగా hyderabad యొక్క సాంప్రదాయాన్ని, సంస్కృతిని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా తెలిసే విధంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి గారి ఆదేశం కాబట్టి అటు దేవాదాయ శాఖ మంత్రిగా వారు, hyderabad ఇన్ఛార్జ్ మంత్రిగా నేను, రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా శ్రీధర్ బాబు గారు, అధికారులందరితో కలిసి, ప్రజాప్రతినిధులందరితో కలిసి ఘనంగా నిర్వహణలో అందరూ భాగస్వామ్యం కావాలి. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా స్థానికంగా hyderabad ప్రజల సహకారము, అందులో భాగస్వామ్యం లేకపోతే కార్యక్రమం విజయవంతం అవడం అనేటువంటిది ఇబ్బంది అవుతుంది. కాబట్టి మరొకసారి ఈరోజు ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం రోజు కూడా hyderabad నగర ప్రజలందరూ కూడా ఇది hyderabad గౌరవానికి, hyderabad సంస్కృతికి, ఈ యొక్క సాంప్రదాయానికి జరిగేటువంటి ఉత్సవంలో స్థానికులందరూ అన్ని రకాలుగా భాగస్వామ్యం తీసుకోవాలి. ప్రభుత్వం అందుకు మీకు ఏ ఇష్యూ ఉన్నా
మన దశాబ్ది బోనాల ఉత్సవాల తెలంగాణ ఉత్సవాల సందర్భంగా వివిధ దేవాలయాల కమిటీలను ఆహ్వానించి ఆ దేవాలయాల అరేంజ్మెంట్స్ కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులను చెక్ చెక్కుల రూపంలో పంపిణీ చేయడానికి మరి ఆ కమిటీ సభ్యులను ఆహ్వానించి దీనికి అధ్యక్షత వహించినటువంటి కమిషనర్ గారికి మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి మరియు హరికృష్ణ గారికి, అదేవిధంగా నా సహచర మంత్రివర్యులు ఇన్ఛార్జ్ మినిస్టర్ రంగారెడ్డి సోదరులు ప్రభాకర్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి అన్ని ఆలయాల మరి కమిటీల సభ్యులకు, చైర్మన్లకు, అదేవిధంగా మా దేవాదాయ శాఖ స్టాఫ్ కి, ఇక్కడ వచ్చినటువంటి పూజారులకు, ఇతర ప్రముఖులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మనందరికీ కూడా తెలుసు, తెలంగాణలో బోనాల పండుగ అంటే అది ఒక జాతరలాగా ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని పోయిన ప్రభుత్వం కంటే కూడా ఇంకా ఆర్భాటంగా, అట్టహాసంగా ఉజ్జయిని మహంకాళికి మాత్రం ముఖ్యమంత్రి గారు అందరం మంత్రులం వస్తాము. మిగతా చోట్ల మాత్రం మేము కొంత ఒక్కొక్క మంత్రిని కూడా మేము నామినేట్ చేయడం జరిగింది. నేను ప్రభాకర్ అన్న వీలున్నన్ని బోనాల దగ్గరికి కూడా మేము రావడం జరుగుతుంది. నేను ఎండోమెంట్ మినిస్టర్ గా, ఆయన ఇన్ఛార్జ్ మినిస్టర్ గా. కాబట్టి మీరందరూ కూడా భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ముఖ్యంగా మహిళలు నడిచేటువంటి దారిలో గాని, మహిళలు ఉండేటువంటి రోలో గాని మరి మీరు జాగ్రత్తగా అక్కడ కనిపెట్టుకొని ఉండడానికి వాలంటీర్లను పెట్టండి. ఎక్కడా కూడా మహిళల మీద మరి ఉన్నటువంటి వస్తువులు చోరీ కాకుండా గాని, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా గాని చూసుకోవాల్సిన బాధ్యత మరి అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అందరూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. మేము పోలీస్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ చాలా స్ట్రిక్ట్ గా ఇవ్వడం జరిగింది.
తెలుగు రాష్ట్రాల సీఎంలు విభజన సమస్యలు పరిష్కరించుకోవాలని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని ఉద్ఘాటించారు. Hyderabad లోని బీజేపీ కార్యాలయంలో జన్ సంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలకు ఆయన హాజరయ్యారు.
రాష్ట్రాల ముఖ్యమంత్రులు విభజన హామీల మీద సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి సమస్యల ద్వారా సమస్యలన్నీ కూడా చర్చల ద్వారా సానుకూలమైన వాతావరణంలోనే పరిష్కారం చేయబడతాయి తప్పితే ప్రజలను ప్రాంతీయ తత్వం పేరు మీద రెచ్చగొట్టి ఆ రకంగా రాజకీయ పబ్బం గడుపుకోవడం భావ్యం కాదు. కేంద్రం అన్ని విధాలుగా కూడా రెండు రాష్ట్రాల అభివృద్ధికి, తెలుగు ప్రజల అభివృద్ధికి కట్టుబడి ఉంది. నరేంద్ర మోడీ గారు రాజకీయాలు ఎన్నికల వరకే, ఎన్నికల తర్వాత అన్ని రాష్ట్రాల సమగ్ర అభివృద్ధి కోసం దోహదపడేటువంటి ప్రభుత్వం మోదీ ప్రభుత్వం.
ఢిల్లీ మద్యం పాలసీ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై సీబీఐ దాఖలు చేసిన ఛార్జిషీట్ను పరిగణనలోకి తీసుకునే అంశంపై ఈ నెల ఎనిమిదిన రౌస్ అవెన్యూ కోర్టు విచారణ జరపనుంది.
మద్యం పాలసీ కేసుపై కోర్టు ఈ రోజు విచారణ జరిపింది. దర్యాప్తులో కొత్త కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయని ఈ సందర్భంగా సీబీఐ తరపున న్యాయవాది కోర్టుకు తెలిపారు. మద్యం పాలసీ కేసులో జూన్ ఏడున కవితపై సీబీఐ ఛార్జిషీట్ దాఖలు చేసింది. మద్యం పాలసీ రూపకల్పన కేసులో కవితను ప్రధాన సూత్రధారిగా సీబీఐ పేర్కొంది. బీఆర్ఎస్ అడుగుజాడల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని బీజేపీ శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో వైఫల్యం చెందిందని, అవినీతిలో కూరుకుపోయిందని విమర్శించారు. ఓటమి భయంతోనే ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడం లేదని ఏలేటి మంత్రులు, ఎమ్మెల్యేలు పల్లెబాట కార్యక్రమానికి వెళ్లాలని వ్యాఖ్యానించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
అందరికి నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో పూర్తిగా వైఫల్యం చెంది అవినీతి కూపంలో కూరుకుపోయి ఇచ్చిన హామీలు నెరవేర్చలేక మేనిఫెస్టోని కేవలం ఒక డమ్మీ బుక్గా మార్చుకొని చెప్పిన వాగ్దానాలన్నీ కేవలం నీటి మూటలుగా వారి నాయకులతో, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ లాంటి నాయకులతో చెప్పించిన మాటల్ని కూడా అబద్ధపు బూటకపు మాటలుగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలు ఇన్ని అన్ని కావు. దాదాపు నాలుగు వందల ఇరవై వాగ్దానాల్లో ఏ ఒక్క హామీ, ఏ ఒక్క వాగ్దానం నెరవేర్చలేక పూర్తిగా వైఫల్యం చెందినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు కనీసం గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ ఎన్నికలు పెట్టాలన్నా, లోకల్ బాడీస్ ఎన్నికలు పెట్టాలన్నా ఓటమి భయంతో పూర్తిగా భయభ్రాంతులు చెంది గత ఫిబ్రవరిలో పూర్తయినటువంటి సర్పంచ్ ఎన్నికల్ని కూడా వారు నిర్వహించలేని దుస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదంటే సిగ్గుచేటని తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర పరిస్థితి ఏ రకంగా ఉందంటే, ఒకవైపు పంచాయతీ ఎన్నికలు నిర్వహించలేక, కనీసం పంచాయతీ ఎన్నికల్లో లోకల్ బాడీస్ లేకపోతే కేంద్ర నిధులు కూడా రావని తెలిసినప్పటికీ కూడా పూర్తిగా పల్లె ప్రగతిని గాలి కొదిలి, prajapalana గాలి కొదిలి పల్లె ప్రగతికి, పట్టణ ప్రగతికి దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయలు బకాయి చెందిన ఒక్క రూపాయి కూడా ఇవ్వలేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదంటే ఏ రకంగా పల్లె బాట నడుస్తా ఉన్నదో ఒకసారి ఆలోచన చేయండి. పారిశుద్ధ్య కార్మికులకు ఏడు నెలల నుంచి జీతాలు లేవు. పారిశుద్ధ్య కార్మికులు పాపము వారికి వచ్చే తొమ్మిది వేల ఐదు వందల రూపాయల జీతం కూడా రాక విలవిలలాడి అక్కడ గ్రామంలో కూళ్ళకి కైకిలికి పోయి వారి పొట్ట నడుపుకునేటువంటి పరిస్థితి ఉంటే వారిని పట్టించుకోక ఈ రోజు గ్రామంలో పేరుకుపోయినటువంటి చెత్త, పేరుకుపోయినటువంటి పూర్తిగా పెంటలు గ్రామ ప్రాంతంలో ఒక్కసారి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి కానీ ఒకసారి పల్లె బాట వెళ్ళి చూస్తే కానీ అర్థం కాదు. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పారిశుద్ధ్య పరిస్థితి చూస్తా ఉంటే గతంలో ఎంతో గొప్పగా చెప్పుకున్నటువంటి పారిశుద్ధ్యం ఈ రోజు గాలి కొదిలి కనీసం జీతాలు కూడా ఇవ్వలేని దుస్థితి. పంచాయతీ సెక్రటరీలతోటి రాష్ట్రాన్ని ప్రగతి, పల్లె ప్రగతిని నడుపుతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉందంటే ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకం కాదని అడుగుతా ఉన్నా. పల్లెల్లో సర్పంచులు లేరు, ఎంపీటీసీ జెడ్పీటీసీ టెన్యూర్ అయిపోయింది. ఇప్పుడు ఎంపీటీసీ లేడు, జెడ్పీటీసీ లేడు, జిల్లా పరిషత్ లేదు, పంచాయతీరాజ్ లేదు. ఏ రకంగా పల్లె ప్రగతి ముందుకు వెళ్తుంది? ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కేవలం కమిషన్ల కోసం, ట్యాక్సుల కోసం ఆలోచించి ఆ ట్యాక్సులు బి ట్యాక్సులు వసూలు చేసేటువంటి నాయకులు పల్లెల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతన్నల గురించి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ బిడ్డల గురించి ఒక్కసారి కూడా ఆలోచన చేయకుండా.
భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు శ్రీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ఎన్సీఎల్ కాలనీలో మొక్కలు నాటారు మల్కాజ్గిరి ఎంపీ etalarajender. మంత్రి పదవి కంటే తనకు దేశమే ముఖ్యమని, ఒకే దేశం ఒకే చట్టం ఉండాలన్నారు ఈటెల. ఒకే దేశంలో రెండు జెండాలు రెండు చట్టాలు ఉండకూడదని మొట్టమొదటిసారిగా ఆక్రోశించిన వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ అని గుర్తు చేశారు. డెబ్బై సంవత్సరాల భారతీయ ప్రజల అంతరంగాన్ని ఎవరూ పట్టించుకోలేదని తెలిపారు. దీనిలో భాగంగా జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమే అని చెప్పడమే కాదు, చేసి చూపించిన ఘనత నరేంద్ర మోదీకి దక్కుతుందన్నారు.
జోహార్ డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ, జోహార్ డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ, జోహార్ డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
బులెటిన్కు తిరిగి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడుగా సీనియర్ నాయకుడు కె కేశవరావును నియమితులయ్యారు. ఆయనకు కేబినెట్ హోదాను కల్పించారు. కేబినెట్ హోదాతో పబ్లిక్ అఫైర్స్ సలహాదారుగా ఆయన్ను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. కె కేశవరావు ఇటీవల బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అనంతరం తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆయన రాజీనామాను కూడా రాజ్యసభ చైర్మన్ ఆమోదించారు. hyderabad మహానగర వాసులకు అత్యవసరమైన సేవలు అందించే ghmc కౌన్సిల్ సమావేశం రసాభాసగా జరిగింది. మేయర్ gadwalvijayalaxmi కౌన్సిల్ సమావేశాన్ని ప్రారంభించగానే ట్యాక్స్ కలెక్షన్ ఫుల్, అభివృద్ధి నిల్ అంటూ బీజేపీ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించరాదని బీఆర్ఎస్ ప్లకార్డులతో పోటాపోటీగా మేయర్ పోడియాన్ని చుట్టుముట్టారు. దీంతో తీవ్ర అసహనానికి గురైన మేయర్ సమావేశాన్ని పదిహేను నిమిషాలు వాయిదా వేశారు. తిరిగి సభలో ప్రారంభించగానే మజ్లిస్ బీజేపీ కార్పొరేటర్ల మధ్య తోపులాట జరిగింది. కాంగ్రెస్ కార్పొరేటర్లు కూడా జోక్యం చేసుకోవడంతో సభలో ఏం జరుగుతుందన్న అయోమయం నెలకొంది. అస్వస్థతకు గురైన వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, అదేవిధంగా జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్తో కలిసి పరామర్శించారు. అనంతరం అనంతగిరిపల్లిలోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శించి అక్కడున్న సమస్యలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. రెండు వేల పన్నెండులో తాను అధికారంలో ఉన్నప్పుడు ఈ పాఠశాలను ప్రారంభించామని స్పీకర్ అన్నారు. గడిచిన ఈ పదేళ్లలో గత ప్రభుత్వం ఎలాంటి మరమ్మతులు చేయలేదని మండిపడ్డారు. తల్లిదండ్రులు ఎవరు అధైర్యపడొద్దు అని వీలైనంత త్వరగా పాఠశాలలో మెరుగైన వసతులు కల్పించి అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తామని స్పీకర్ ప్రసాద్ కుమార్ హామీ ఇచ్చారు.
వచ్చింది. సమ్ ఎయిటీన్ పీపుల్ ఇక్కడ అడ్మిట్ అయ్యారు. మన మాక్సిమం పిల్లలు అయితే టెన్త్ క్లాస్, ట్వెల్త్ క్లాస్ పిల్లల్ని. ఇక్కడ మన సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఉంది వికారాబాద్ లోకల్లోనే. వాళ్ళు మోషన్స్, లూజ్ మోషన్స్ అని కంప్లైంట్ తోటి ఐదు సారు ఆరు సారు ఇక్కడ రావడం జరిగింది. సో కానీ ఆ స్కూల్లో చదివేది four five hundred eighty four ఐదు వందల ఎనభై నాలుగురు పిల్లలు చదువుతారు. ఆల్మోస్ట్ టీచర్స్ కూడా ఉంటారు, ఇంచుమించు ముప్పై వరకు టీచర్స్ కూడా ఉంటారు. సో అందరూ ఆ సేమ్ వాటర్ ఆర్ఓ ప్లాంట్ ఉంది నాకు రిపోర్ట్ వరకు. వారికి కూడా అందరి పిల్లలు ఎక్కడైనా ఎయిటీన్ పీపుల్ పిల్లలు అడ్మిట్ అయ్యారు. వాళ్ళకి బ్లడ్ రిపోర్ట్స్ కూడా పంపడం జరిగింది, స్టూల్ రిపోర్ట్స్ కూడా పంపడం జరిగింది. సో ఆ రిపోర్ట్ బట్టి చెప్పగలుగుతాము ఎట్లా అయింది. కానీ వాటర్ కంటామినేషన్ ఫుడ్ కంటామినేషన్ ఏవైతే అందరికీ డౌట్స్ వస్తున్నాయి, అది ఉంటే చాలా మందికి రావాలి అని నాకు ఒక చిన్న డౌట్. సో ఇండివిజువల్ ఇమ్యూనిటీ బట్టి అయిందా, ఎట్లా అయింది, వైరల్ because rainy seasons అవుతున్నాయి, వైరల్ బట్టి అయింది. ఆ రిపోర్ట్ బట్టి మనము చెప్పగలుగుతాము, డాక్టర్ బట్టి వాళ్ళు ఎట్లా కావచ్చు అని ఆ క్లారిటీ తోటి చెప్పగలుగుతాం.
సార్, ప్రిన్సిపల్ మీద నిర్ల నిర్లక్ష్యానికి ఏమన్నా యాక్షన్ ఉంటుంది?
ప్రిన్సిపల్ యాక్షన్ ఇప్పుడైతే మనము ఏం అనుకోవట్లేదు, because ఒక అవుట్ బ్రేక్ లాగా ఉంది అందరి మీద ఉంటే అప్పుడు నాకు కూడా అదే ఉండేది, కానీ కొంతమంది పిల్లలకి వచ్చింది. సో that's why ఎప్పుడైతే నా దృష్టికి అలాగా ఏమైతే చర్యలు లేవు.
వెల్ఫేర్ హాస్ స్కూల్ లోపల కొన్ని జీ కేసులు అయినాయి, మోషన్స్ పెట్టినాయి, వామిటింగ్స్ అవుతాయని పేపర్లలో టీవీలలో చూడడం జరిగింది. ఇమీడియట్గా ఈరోజు కలెక్టర్ గారి దగ్గర రివ్యూ మీటింగ్ మన ఆర్ఓబికి సంబంధం కానీ లేకుంటే మెడికల్ కాలేజు అదేవిధంగా హాస్పిటల్కు సంబంధించి రివ్యూ మీటింగ్ తీసుకున్నాము. దాని తర్వాత హాస్పిటల్ను విజిట్ చేసినాము, అట్లనే స్కూల్ను కూడా విజిట్ చేద్దామని వచ్చినాము.
మీకు అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు, తెలియని విషయం అంటే ఏం లేదు. రెండు వేల పన్నెండు లోపల ఈ స్కూల్ శాంక్షన్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దీని రిపేర్స్ కానీ లేకుంటే వేరే డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏవి జరగలేవు ఇక్కడ. మరి అవన్నీ చూసినాం. తప్పకుండా ఈ పిల్లలకు కూడా ఎనిమిది వందల పైచిలుకు మంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. కానీ యాభై మందికో నలభై మందికో ఈ మోషన్స్ వామిటింగ్స్ జరిగినాయి. ఇది కారణాలు వేరే ఉండొచ్చు, కానీ ఏదున్నా కూడా పిల్లలు అందరూ చాలా బాగున్నారు. రోజు రోజు మంచిగా అయిపోతున్నారు. రేపటికి అందరూ మంచిగా అయిపోతారు. ఎందుకు ఇది వచ్చింది అని తెలుసుకోనికనే మేము ఈరోజు కలెక్టర్ గారు, నేను, మరి అదేవిధంగా మున్సిపల్ చైర్మన్, మరి ఫ్లోర్ లీడర్ సుధాకర్ రెడ్డి, చాలామంది నాయకులు అందరం కలిసి మేము చూడడానికి వచ్చినాము. తప్పకుండా అతి తొందర లోపల మీకు తెలుసు, నేనున్నప్పుడే కొత్తగడి స్కూల్స్ కానీ అంతగారిపల్లి స్కూల్స్ కానీ తీసుకొని వచ్చిన. మరి ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకొని కలెక్టర్ గారు నేను ఇద్దరము ఈ రిపేర్స్ కానీ, మరి అట్లనే ఇక్కడ స్టాఫ్ క్వార్టర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా దాంట్లో స్టాఫ్ ఎవరు ఉంటలేరు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సీఎంల భేటీని Telangana state advocate J A C working president Balasani Suresh Goud స్వాగతించారు. పది సంవత్సరాలలో నెలకొన్న సమస్యలు పరస్పరం చర్చించుకుని పరిష్కరిస్తారని ఆకాంక్షించారు.
Balasani Suresh Goud, state working president, Telangana state advocate J A C. మరి మన తెలంగాణ రాష్ట్రాన్ని మరి revanthreddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి దిశగా తీసుకుపోతున్నాడు. ఈ మధ్యనే మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కావడం జరిగింది. ఆ ఎన్నికల్లో కూడా మరి మంచి విజయాన్ని సాధించి కేంద్రం కూడా కీలక పాత్ర పోషించేసి దాని జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మరి రెండు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలు కానీ ఏదన్నా అని చెప్పేసి తానే ఒక పెద్దన్నలాగా చొరవ తీసుకొని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసేసి ఇద్దరు మంత్రులు ఇవాళ కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నారు. మరి ఒక అనుభవం దృష్ట్యా మరి చంద్రబాబు నాయుడు గారు మరి రెండు రాష్ట్రాల అభివృద్ధి కూడా వారు భుజాల మీద వేసుకోవాలని చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా వాళ్ళ యొక్క అభిమానులు ఉన్నారు. మరి revanthreddy గారికి కూడా వారి సహాయ సహకారాలు అందించేసేసి మరి ఏదైతే సమస్యలను వాళ్ళు సాల్వ్ చేసేసి మరి ఎక్కువ ఇతర విదేశాల నుంచి కూడా కొన్ని కంపెనీలు తీసుకొస్తే కొన్ని కంపెనీలు మరి hyderabad కూడా పెట్టేటట్టు మీరు మన ఇక్కడిని ఉన్న ప్రభుత్వాన్ని ప్రోత్సహించాలా, revanthreddy గారికి సహకరించాలా. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు అభిమానులు ఉన్నారు. హైటెక్ సిటీ నిర్మాణాన్ని కూడా తానే తన తానే కారకుడు, తన వల్లనే హైటెక్ సిటీ అయింది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం కూడా తన వల్లనే అభివృద్ధి చెందింది. ఇక ముందు కూడా వారు అభివృద్ధి చెందే చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి కార్యక్రమం బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, ఉస్మానియా యూనివర్సిటీ పరిశోధక విద్యార్థి వీరమల్ల రామ్ నరసింహ గౌడ్ హాజరై జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సమాజంలో అణగారిన వర్గాల సంక్షేమం కోసం అలుపెరుగని కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త ఆయన అని కొనియాడారు. అంటరానితనాన్ని నిర్మూలించడానికి గాంధీ చేసిన ప్రయత్నాల్లో ఆయన చురుగ్గా పాల్గొన్నారని అన్నారు. దేశ స్వాతంత్ర పోరాటంలోనూ ముందున్నారని చెప్పారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
బులెటిన్కు తిరిగి స్వాగతం. రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మున్నూరు కాపు సామాజిక వర్గానికి మంత్రివర్గంలో చోటు కల్పించాలని తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంఘం అధ్యక్షుడు కొండ దేవయ్య పటేల్ మాట్లాడారు. రాష్ట్ర జనాభాలో ఇరవై నాలుగు శాతానికి పైగా ఉన్న మున్నూరు కాపు సామాజిక వర్గానికి తగిన ప్రాధాన్యత కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. రాబోవు మంత్రివర్గ విస్తరణలో రెండు మంత్రి పదవులు తమ సామాజిక వర్గానికి కేటాయించాలని కోరారు. మున్నూరు కాపు కార్పొరేషన్కు రెండు వేల కోట్లు కేటాయించాలని, కోకాపేట ఆత్మగౌరవ భవన నిర్మాణానికి ఇరవై కోట్లు కేటాయించాలని, ప్రతి జిల్లా కేంద్రంలో బాలబాలికల హాస్టల్ నిర్మాణం కోసం రెండు ఎకరాల భూమిని కేటాయించాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ కార్యక్రమము అత్యవసరంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనము అసెంబ్లీలో మనము ఎమ్మెల్యేలు కొంతనే ఉన్నాము. మరి ఈరోజు పోయిన గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కానీ ఒకరు లేక ఇద్దరు మంత్రి పదవులలో ఉండేవారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల revanthreddy గారికి, రాష్ట్ర ప్రభుత్వం అందరికీ, మంత్రులందరికీ, కాంగ్రెస్ పార్టీలో గెలిచిన శాసనసభ్యులందరికీ మాకు జనాభా ప్రాతిపాదికన మేము కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో పార్లమెంట్లో సపోర్ట్ చేశాము. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇదో అధికారంలో వచ్చింది. మరి మాకు తప్పకుండా మంత్రి పదవులలో రెండు మంత్రి పదవులు ఇవ్వాలని ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమంలో మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు గత ప్రభుత్వం మాకు పది సంవత్సరాలు కష్టపడ్డా మాకు కార్పొరేషన్ ఇవ్వలే. మీరు కార్పొరేషన్ ఇస్తారని మేనిఫెస్టోలో పెట్టారు. శేర్బాబు గారు అసెంబ్లీలో మాట్లాడారు. మరి బీశాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ఆది శ్రీనివాస్ గారు, సీతక్క గారు, మరి మీరందరూ కూడా మాకు కార్పొరేషన్ ఇప్పించడం జరిగింది. మరి దానిలో మేము ఈరోజు తప్పకుండా మాకు ప్రతి సంవత్సరం రెండు వేల కోట్ల రూపాయలు ఫండ్స్ ఇవ్వాలని, ప్రతి జిల్లా కేంద్రంలో రెండు ఎకరాల భూమి ఐదు కోట్ల రూపాయల బాలబాలికల హాస్టల్ భవన్ నిర్మాణం కొరకు ఇవ్వాలని, కోకపేటలో ఆత్మగౌరవ భవన నిర్మాణము అదొక పెద్ద లోయ గుట్ట ఇచ్చినారు, మరి దాన్ని కట్టుకోలేకపోయినాము, దానికి ఒక ఇరవై కోట్ల రూపాయలు ఈరోజు మాకు ఫండ్స్ ఇవ్వాలని మేము కోరడం జరుగుతుంది. ఇంకా వచ్చే స్థానిక ఎన్నికల్లో మరి బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఆ మనకు అమలు చేసిన తర్వాతనే స్థానిక ఎన్నికలు జరపాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వంకు ఈ రోజు మేము.
రాజేంద్రనగర్లోని Sri Chaitanya school techno school విద్యార్థులు హరితహార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజేంద్ర నగర్ ఏసీపీ శ్రీనివాస్ పాల్గొన్నారు. హరితహారం కార్యక్రమంలో మొక్క నాటడంతో పాటు మొక్కని ప్రతిరోజు పరిశీలించుకొని నీరు పోయడం మన బాధ్యతగా తీసుకోవాలని తెలిపారు. చెట్లను పెంచడంతో దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నారు. ప్రతి ఒక్కరూ ఇంటి వద్ద కూడా చెట్లను పెంచుకోవాలని ఏసీపీ శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ పుష్పతో పాటు స్టాఫ్, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు, విద్యార్థులు పాల్గొన్నారు. మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఉప్పరుగూడలో దొంగతనం చేయడానికి వచ్చిన యువకుడిని పట్టుకుని చితకబాదారు స్థానికులు. అనంతరం మల్కాజ్గిరి పోలీసులకు అప్పగించారు ఉప్పరుగూడ వాసులు. నిందితుడిని అరెస్ట్ చేసి పోలీసులు కేసు నమోదు చేశారు.
ఈరోజు తెల్లవారుజామున ఉప్పర్గూడ ఉప్పర్గూడ బస్తీలో ఎర్రోళ్ళ ఉదయ్ కిరణ్ అనే వ్యక్తి, ఇరవై ఒక్క సంవత్సరాలు, లాలాపేటకు చెందినటువంటి వ్యక్తి దొంగతనానికి ప్రయత్నం చేస్తూ చేసే క్రమంలో ఒక సీసీ కెమెరాని పగలగొట్టడం వల్ల బస్తీవాసులు చూసి అతన్ని పట్టుకొని అతన్ని కొట్టి మనకు అప్పగించడం జరిగింది. అతని మీద అటెంప్ట్ టు దొంగతనం కేసు ఒకటి రిజిస్టర్ చేసి ఈరోజు అతన్ని ఇన్వెస్టిగేట్ చేస్తూ ఈరోజు పంపిస్తున్నాము.
hyderabad అంబర్పేటలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. చేనెంబర్ చౌరస్తాలో వెళ్తున్న టాటా సఫారీ కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో టాటా సఫారీ కారు పూర్తిగా దగ్ధమైంది. ప్రమాదంపై స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. స్థానికుల సమాచారంతో వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. ప్రమాదం సమయంలో కారు యజమాని బ్రదర్ షఫీ ఉన్నారు. అయితే కారు కింద మంటలు గుర్తించి షఫీ వెంటనే కారులో నుంచి కిందికి దిగడంతో ప్రమాదం తప్పిందని పోలీసులు తెలిపారు. hyderabad లో ఇద్దరు జూనియర్ వైద్యులు స్వయంగా గంజాయి కొనుగోలు చేయడానికి వెళ్లి టీజీ న్యాబ్ పోలీసులకు పట్టుబడ్డారు. వీరితో పాటు డ్రగ్ పెడ్లర్ పోలీసులకు చిక్కారు. మూడేళ్లుగా వైద్య విద్యార్థులకు గంజాయి సరఫరా చేస్తున్న ధూల్పేటకు చెందిన సురేష్ సింగ్ అలియాస్ టింకు సింగ్ను అరెస్ట్ చేసినట్లుగా T G NAB director Sandeep Shandilya తెలిపారు.
గంజాయి వాడుతున్న ఉస్మానియా వైద్య కళాశాలలో వైద్య విద్యార్థులు, జూనియర్ డాక్టర్లు కె మణికందన్, వి అరవిందులకు వైద్య పరీక్షలు నిర్వహించి పాజిటివ్ రావడంతో అదుపులోకి తీసుకున్నారు. వీరి నుంచి ఎనభై గ్రాముల గంజాయి, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వైద్య విద్యార్థులు ఎప్పుడైనా ఓసారి ఒత్తిడి నుండి బయటపడేందుకు వాడుతుంటామని వదిలేయమంటూ పోలీసులను ప్రాధేయపడ్డట్టుగా సమాచారం. వైద్య కళాశాలలో మరో పది మంది వరకు మత్తు ఉచ్చులో చిక్కుకున్నట్టు ప్రాథమిక దర్యాప్తులో పోలీసులు గుర్తించారు.